శుభోదయం అండి, అందరికీ నమస్కారం. Srimatre Namaha యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ మూడు కాయలు ఏంటా అని ఆలోచిస్తున్నారా? ఇవేమో ఒరిజినల్ రుద్రాక్షలండి, త్రిముఖంతో ఉన్న రుద్రాక్షలు అనమాట. ఇవి ఒరిజినల్ అని గ్యారంటీ ఏంటి అని అనుకుంటున్నారా? మాకు తెలిసిన వాళ్ళ ఇంట్లో రుద్రాక్ష కాయ చెట్టు ఉందండి. ఆ చెట్టు నుంచి ప్రతి ఏటా వచ్చిన ఫలాన్ని ఆయన మాకు అందిస్తారనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు. ఇచ్చినప్పుడు నేను మన యూట్యూబ్ ఛానల్లో షార్ట్ అయితే పెట్టాను, రుద్రాక్షని ఎలా నీట్గా ఒలిచి చేయాలి అనేది. మళ్ళీ మొన్న వెళ్ళినప్పుడు ఫిబ్రవరికి అది పూతొచ్చి పంట వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ మాకు రుద్రాక్ష కాయలు అయితే ఇచ్చారు. ఈసారి రుద్రాక్ష కాయలతో పాటు అసలు నేను అడిగాను, యాండి అసలు మీరు అంతా చక్కగా ఇలా ఒలిచిస్తున్నారు, లేకపోతే ఒలుచుకోమని చెప్పినవి ఇస్తున్నారు, అసలు అది ఎలా పండుతుంది అని అడిగితే ఈ రుద్రాక్ష కాయ అనేది ఇచ్చారనమాట. ఇది బాగా ఎండిపోయింది కానివ్వండి, ఇది యాక్చువల్గా ఎలా ఉంటుందంటే మన మామిడి పిండి ఉంటుంది చూసారా, ఆ రంగులో నిగనిగలాడుతూ ఉంటుంది. ఇది తెచ్చుకుని కొన్నాళ్ళు మనం ఇలా బయట వదిలేస్తే గాలి కారిపోయి ఇలా ఎండిపోతుంది అనమాట. ఇలా ఎండిపోయిన దాన్ని ఇరవై నాలుగు గంటల నీళ్ళల్లో వదిలేస్తే, లాస్ట్ టైం మీకు నా యూట్యూబ్ షార్ట్లో పెట్టాను, ఒక రకంగా దాని మీద ఒక బ్రౌన్ కలర్ లేయర్తో ఫామ్ అయ్యి ఒక లేయర్ అయితే వస్తుంది రుద్రాక్ష మీదటి. ఇది ఓపెన్ చేస్తే ఆ రుద్రాక్ష లేయర్ వచ్చింది, ఆ బ్రౌన్ కలర్ లేయర్తో వచ్చిన దాన్ని మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళల్లో పెట్టి శుభ్రంగా బ్రష్తో పామి క్లీన్ చేసుకుంటే మనకి ఈ రకమైన రుద్రాక్ష అయితే వస్తుంది. మీకు వీలైతే ఎప్పుడైనా ఆయన మనకి పర్మిషన్ కనుక ఇస్తే మీకు ఆ రుద్రాక్ష చెట్టు కూడా చూపిస్తాను. దా తర్వాత ఆ రుద్రాక్ష కాయని క్లీన్ చేసిన తర్వాత దీన్ని ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయిల్లో పెట్టాలి. ఆయిల్లో పెడితే షైనింగ్ వస్తుంది. ఆ తర్వాత వాష్ చేసి మన పూజాది క్రతువులు, రుద్రాభిషేకం కానీ లేకపోతే ఈశ్వరుడికి సంబంధించిన ఏమైనా స్తోత్రాలు చదువుతూ అభిషేకం చేసుకుని తర్వాత పూజ చేసుకుని మనమైనా ధరించుకోవచ్చు. మేము ఆల్రెడీ ధరించి ఉన్నాం కాబట్టి మళ్ళీ ఆయన ఇచ్చినవి ఇలా మేము పూజ గదిలో పెట్టుకుని శివయ్య దగ్గర పెట్టి రోజు నిత్యం పూజ అయితే చేసుకుంటాం అనమాట. అవును, మన యూట్యూబ్ ఛానల్లో మానసాదేవి అమ్మవారి ఆలయం కోసం వీడియో అయితే చేయడం జరిగిందండి. చాలా తక్కువ మంది చూస్తున్నారు. మీ ఇంట్రెస్ట్ ఏంటి, ఆలయ సందర్శనాల మీద మీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా అనేది నాకు కామెంట్ బాక్స్లో కమెంట్ చేస్తే ఇక మీదట అలాంటి వీడియోస్ పెట్టాలా వద్దా అనేది నేను కూడా ఆలోచించి మన ఛానల్లో మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అలాంటి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఓన్లీ పూజా విధానం కావాలా అంటే అవే చేస్తాను, ఆలయ సందర్శనాలు కావాలంటే అలాంటివే చేస్తూ ఉంటాను.